న్యూస్ స్వాగతం నా పేరు శ్రీలత చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం కోట మండలం నాయకనేరి అటవీ ప్రాంతంలో వారం రోజుల క్రితం జరిగిన బంగారం దొంగతనం కేసును జిల్లా ఎస్పీ డిఎస్పీ వికోట సిఐ బృందంతో ఛేదించిన విషయం అందరికీ తెలిసిందే ఇదే కేసులో మరో ఐదు మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు

కుమార్ అనే అతను అతను మామూలుగా బంగారు వ్యాపారం చేస్తుంటాడు చెన్నై కోయంబత్తూరు బెంగళూరు ఇక్కడ చుట్టుపక్కల వెళ్తుంటాడు అందులో భాగంగా ఆయన రెండవ తేదీ చెన్నై నుంచి కేజీఎఫ్ బంగారు డ్రైవరు ప్లస్ అతని దగ్గర పనిచేస్తున్న వ్యక్తులు బంగారు తీసుకుని వస్తుంటాడు వస్తూ ఉంటే నాయక్నేర్ ఘాట్ లో సుమారు రాత్రి ఎయిట్ థర్టీ ఆ సందర్భంలో కొంతమంది కారుని అడ్డగించి అందులో ఉన్న బంగారు బిస్కెట్లు తీసుకుపోవడం జరిగింది మూడో తేదీ వికోట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సుమారుగా మూడు కిలో నాలుగు వందల గ్రాములు కేసు కట్టడం జరిగింది దాంతో మా ఎస్పీ గారు డీఎస్పీ గారు ఆధ్వర్యంలో పదమూడు నెగల్ ప్రవోధర్ డిఎస్పి గారు ఆధ్వర్యంలో ఒక నాలుగు టీం ఫామ్ చేసుకోవడం జరిగింది ఈ టూల్ ప్లాజాలు కానీ లేదంటే సెల్ టవర్స్ సంబంధించి ఇలాగా టీం ఫామ్ చేసుకున్నాము దాంట్లో మాకు వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే కేజీఎఫ్లోనే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్ గా పనిచేస్తున్న జైపాల్ అనే వ్యక్తి ఇదంతా చేయించాడని దీంతో పద్నాలుగు మంది వరకు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు ఎవరైతే ఈ దిలీప్ కుమార్ దగ్గర డ్రైవర్ గా ఎంత అతను ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని జైపాలు అక్కడ కేజీఎఫ్ లో ఉన్న అతను అనుచరులు బాబు షణ్ముఖము తర్వాత ఈ ఎవరైతే ముక్కరం అనే డ్రైవర్ అతను అక్కడ జమీర్ అతను కలిసి చెప్పడం జరిగింది ఈ విధంగా వన్ వీక్ ఒకసారి పోలీస్ వస్తుంటాము ఈ విధంగా దాన్ని చేయొచ్చు అనుకుంటే అప్పుడు చేయాలని దాన్ని ప్లాన్ చేసుకొని ఇక్కడ ఆంపూర్లో ఒక కాంగ్రెస్ లీడర్ శ్రీరామన్ ఉంటాడు అతని ద్వారా అతనికి ఫోన్ చేసి అతని ద్వారా లోకల్ గా ఉన్న వ్యక్తులు వేదాచలం వీళ్ళందరూ కలిసి ముప్పైవ తేదీ కేసీఆర్కి వెళ్ళేసి మాట్లాడుకుంటారు ఎలా చేయాలి ఏం కదా అని తర్వాత ఈ డ్రైవర్ అనే వ్యక్తి అతనికి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు రోజు చెన్నైకి వెళ్తున్నాము మన ఈవినింగ్ తిరిగి వస్తామని చెప్పడం జరుగుతుంది వీళ్ళందరూ ప్లాన్ చేసుకుని రెండవ తేదీ ఇక్కడ బద్దలపల్లి క్రాస్ అయిన దగ్గర డాబా ఉంటుంది అక్కడ మధ్యాహ్నం మూడు గంటలకి మొత్తం పద్నాలుగు మంది అక్కడ చేరుకొని ఎలా ప్లాన్ చేసుకోవాలనేసి వాళ్ళు ఒక మూడు టీములుగా డివైడ్ అవుతారు ఒక వెహికల్ వచ్చేసి గుడియాతం సిగ్నల్ ఏరియా దగ్గర ఉండి ఆ మూమెంట్ కార్ మూమెంట్ చెప్పడం ఇంకొక వెహికల్ వచ్చేసి నేర్ నేర్యా గాడ్లో ఉంటుంది ఇంకోటి వచ్చేసి ఓకు దగ్గర ఉంటుంది ఈ విధంగా అది పాస్ అయిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తారు వాళ్ళ నాయకునే దగ్గర ఉన్న వెహికల్ అడ్డగించి వాళ్ళని భయపెట్టి అందులో డ్రైవర్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా సహకరించడం జరుగుతుంది ఇంకొక వ్యక్తి ఏమి చేయలేని పరిస్థితుల్లో అక్కడ ఉన్న బంగారు బిస్కెట్లని తీసుకొని తర్వాత వాళ్ళ ఊపు దగ్గరకు ఉన్న వెహికల్లో ఇచ్చేసి ఈ జైపాల్ సంబంధించిన ఇచ్చేసి వెళ్తారు వెంటనే జయపాల వెనకబాయిన వెనక సైడ్ నుంచి వచ్చి ఆ షణ్ముఖం అనే అతని అనుచరు దగ్గర ఉంటుంది దాన్ని తీసుకు వెళ్ళిపోవడం జరుగుతుంది తర్వాత వీళ్ళు ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ఈ బంగారం అమ్మి డబ్బులు పంచుకుందాం అన్నట్లు జరుగుతుంది ఆ తర్వాత ఆయన ఐదో తేదీ ఆ బంగారం చెన్నైలో అమ్మి డబ్బులు పంచుకుందాం ఉద్దేశంతో అనుచరులతో వెళ్తూ ఉంటే ఈ వికోట సమీపంలోనే ఆల్రెడీ డ్రైవర్ మీద నిఘా పెట్టడం జరిగింది కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఆ వెహికల్ చెకింగ్ చేసి దాన్ని పట్టుకుని అక్కడే మొత్తం బంగారం ఎంతైతే మూడు కిలో సుమారుగా నాలుగు వందల గ్రాములు రికవరీ చేసి ఆ రోజులకు రిమైండ్ పంపించడం జరిగింది ఈ రోజు ఐదు మంది రిమైండ్ చేస్తున్నాము ఇంకా దీంట్లో ఇంకొక నలుగురిని రిమైండ్ చేయవలసి ఉంది త్వరలోని వాహనం కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి దీంట్లో ముఖ్యంగా సీసీ కెమెరాల ద్వారా దీన్ని ప్లేస్ అవుట్ చేయడం జరిగింది ప్రతి స్టోర్ టైపు ప్రస్తుతం సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి మాకు ఇలాంటి కేసులు ఈజీగా చేయడం జరుగుతుంది ఆంట్ బాబు దాదా అకమర్ టీమ్ ఆఫ్ జపాన్ ఆ ముక్రామ్ మచీస్ డ్రైవరు ఈ అఫెండ్ చేయడానికి జైపాల్ ప్లాన్ చేసి వేదాలను చెప్పాను నాకు మనుషులు కావాలని ఈ వేదాలను ఈ మేమందరినీ కాంటాక్ట్ చేసి దీనిలో తీసుకున్నాను అది నా నోటి రాలేదు ఇంకా ఇంకా రాలేదు అనే వ్యక్తి పైన ఆల్రెడ్ కుమారు ఆలయాస్ కుమార్న్ ఆలయాస్ మెటాస్ మన పల్లెలు ఉన్నాయి మదపర్లో ఉన్నాయి టెప్ కేసెస్ టూ వీలర్స్ టెప్ కేసెస్ ఉన్నాయి చాలా కేసెస్ ఉంటాయి సార్ ఇప్పుడు ఈ మధ్య ట్రాఫిక్ కూడా హెవీ అయితే ఓకే చేస్తున్నారు సార్ సూపర్ ఎక్స్ప్రెస్